ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలని మన బ్రిటిష్ కాలం నుంచి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక పోరాటాలు చేసి కార్మికులు సంఘాలు పెట్టుకుని సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం మోడీ వచ్చిన తర్వాత కార్మికులను రక్తం పీల్చే విధంగా ఏ చట్టాలైతే కార్మికులకి రక్షణ ఉన్నటువంటి కొన్ని చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నింటిని కూడా బడా బడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్ కంపెనీలకి, ప్రైవేట్ సంస్థలకి వాళ్ళకు అనుకూలంగా ఈ 44 చట్టాలను కూడా 4 కోట్లుగా విభజించి ఈనాడు మోడీ ప్రభుత్వం ఈ పార్లమెంట్లో బిల్లు తీసుకురావడం జరుగుతూ ఉంది. మీ అందరూ తెలుసు, గతంలో సంవత్సరం భయపడి రైతు వ్యతిరేక చట్టాలు ప్రవేశపెడితే మొత్తం మన CITU కూడా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, యువజన సంఘాలు, దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీ ప్రజా సంఘాలు ఐక్యంగా తిరగబడి సంవత్సరం పోరాటం చేస్తే చివరికి మోడీ బుద్ధి జ్ఞానం కలిగి కపటంగా ప్రస్తుతానికి ఆ చట్టాలని విరమించుకోవడం జరిగింది. మరలా ఈనాడు ఏ కార్మికులకైతే మీ అందరూ తెలుసు, 44 చట్టాలంటే మీకు ఉదాహరణ చెప్తా. యనమండూరు ఉంటే మన చట్టం పెట్టుకోవచ్చు. ఇప్పుడు యనమండూరు కాదు, 150 200 మంది ఉండాలి. సమ్మె చేసిన హక్కు మనకు ఉంది, నోటీస్ ఇచ్చి వారం రోజుల ముందు మనం సమ్మెకి వెళ్ళచ్చు, హక్కు లేకుండా చేస్తామన్నాడు. అట్లాగే ఈనాడు మెటర్నిటీ యాక్ట్ కానీ, ఇన్సూరెన్స్ యాక్ట్ కానీ, ఫ్యాక్టరీస్ యాక్ట్ కానీ, పారిశ్రామిక వివాదాల చట్టం యాక్ట్ కానీ, సుమారు ఎట్లాంటి అనేక 44 చట్టాలు మనం సాధించుకుంటే, అలాగే మహిళలకి పనిచేసే చోట్ల రక్షణ కల్పించే చట్టాలు, మహిళలకి ఉద్యోగులు కానీ కార్మికులు కానీ గర్భిణీ వస్తే మెటర్నిటీ చట్టాలు ఇవన్నీ కూడా మనం సాధించుకున్నాం. ఈ చట్టాలన్నింటిలో కూడా ఈనాడు చంద్రబాబు నాయుడుతో సహా 8 గంటలు కాదంట, 12 గంటలు పనిచేయాలట, రాత్రులు కూడా మహిళలు పనిచేసుకోవచ్చట, ఉద్యోగాలు రాత్రులు కూడా చేయాలట. అసలు పగలే ఈనాడు మహిళలకి.